అంతఃకరణ అనేది మీ యొక్క వ్యక్తిత్వానికి, సోల్కి, మొనాడ్కి కనెక్ట్ చేసే పద్ధతి. అంటే నాకు తెలిసిన అసెండ్ అయ్యే విధానాల్లో నాకు తెలిసిన విధానం ఒకే ఒకటి, అది rainbow bridge technique. Rainbow bridge టెక్నిక్లో మనము పర్సనాలిటీకి, సోల్కి అంటే వ్యక్తిత్వానికి మరియు ఆత్మకి మధ్యన ఒక బ్రిడ్జ్ లాంటిది నిర్మిస్తాము soul స్టార్ చక్ర ద్వారా. దాన్నే అంతఃకరణ లేదా రెయిన్బో బ్రిడ్జ్ అంటారు. ఆ అంతఃకరణ లేదా రెయిన్బో బ్రిడ్జ్ని ఇప్పుడు మనం మొనాడ్ వరకు ఎక్స్టెండ్ చెయ్యాలి. ఈ పర్టికులర్ పాయింట్ని మొట్టమొదటి నుంచి జ్వాలాకులు మెన్షన్ చేసినప్పటికీ కూడా మానవులు సంసిద్ధంగా లేకపోవడం వలన అది మరుగున పడిపోయిన సత్యం. అంటే ఆత్మ వరకు కనెక్ట్ అవుతున్నారు కానీ మొనాడ్ వరకు కనెక్ట్ అయితేనే Ascension అనేది సాధ్యం. ఆ బ్రిడ్జ్ ఆఫ్ లైట్లో మొత్తం వ్యక్తిత్వము, ఆత్మ మరియు మొనాడ్ మూడు కూడా కలపబడాలి. ఇది జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. మరి ఈ మూడు మెర్జ్ అయితేనే అప్పుడు అసలైన Ascension అనేది పొందగలము. అయితే ఎప్పుడు కూడా మరి మానవులు తను చెప్పినప్పుడు, అంటే జ్వాలాకుల్ ఈ టీచింగ్స్ అన్ని ఇచ్చినప్పుడు మానవులు సంసిద్ధంగా లేరని అర్థమయ్యింది కాబట్టి ఆ టైంలో ఎప్పుడు కూడా వ్యక్తిత్వాన్ని హయ్యర్ సెల్ఫ్కి, ఊర్ధ్వాత్మకి కలపడానికి మాత్రమే కాన్సన్ట్రేట్ చేయడం అనేది జరిగింది. మొనాడ్ గురించి ఎక్కువగా చెప్పలేకపోయాడు, చెప్పినా అర్థం చేసుకునే కెపాసిటీ లేకపోవడం వల్ల జస్ట్ మెన్షన్ చేసి వదిలేయడం అనేది జరిగింది. ఇప్పుడు 50 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మానవులు సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు మొనాడ్కి కూడా కనెక్ట్ అవ్వాల్సిన సమయం ఆసన్నం అయ్యింది కాబట్టి వారికి తెలియచెప్పబడుతున్నది. ఈ అంతఃకరణ అనేది మొనాడ్ వరకు కనెక్ట్ అవ్వాలి, సోల్కి మాత్రమే కనెక్ట్ అయ్యి వదిలేస్తే సరికాదు. అయితే మరి ఈ అంతఃకరణ అనేది అందరికీ ఏర్పడి ఉంటుందా అంటే మరి నేనైతే నో చెప్తాను. ఎందుకంటే రెయిన్బో బ్రిడ్జ్ సాధన ప్రతిరోజు చేస్తున్న వాళ్ళకి మాత్రమే ఈ అంతఃకరణ లేదా రెయిన్బో బ్రిడ్జ్ అనేది ఫామ్ అయి ఉంటుంది. ప్రతిరోజు చేయాల్సినదే. ఇందులో లెవెల్ 1, లెవెల్ 2 ఉంటాయి. లెవెల్ 1 అనేది 4 నెలలు సాధన చేసిన తర్వాత లెవెల్ 2 అనేది అసెండ్ అయ్యే వరకు చేసి తీరాల్సిందే. మీరు అలా చేసినప్పుడే మీకు అంతఃకరణ అనేది శాశ్వతంగా సృష్టించబడుతుంది. దేనికి మధ్యన? మీ యొక్క వ్యక్తిత్వానికి మరియు ఆత్మకి మధ్యన. మరి అలా అంతఃకరణ సృష్టించబడినప్పుడు దాన్ని ఈ Ascension అనే స్కేల్లో గనక చూస్తే, అంటే ఈ Ascension స్కేల్ని 10 సెంటీమీటర్ల లేదా 10 ఇంచుల రూలర్ కింద తీసుకుంటే కనుక 10 అంగుళాలు తీసుకుంటే అందులో మీరు రెయిన్బో బ్రిడ్జ్ సాధన ప్రతిరోజు చేస్తే మీకు అంతఃకరణ అనేది బిల్డ్ అయి ఉంటే గనక అందులో ఒక అంగుళంలో 2/3 వంతు మాత్రమే మీరు Ascension కి సిద్ధమైనట్టు. అంటే మీరు రెయిన్బో బ్రిడ్జ్ రోజు సాధన చేస్తే మీ యొక్క అభివృద్ధి ఎంత Ascension అనే నిచ్చెనలో ఒక అంగుళంలో 2/3 వంతు మాత్రమే అనేది వైవామస్ చెబుతున్నాడు. మరి అప్పుడు అసెండ్ అవ్వాలంటే ఇక్కడ ఉండిపోయిన 1/3 ప్లస్ 9 ఇంచెస్, 9 అంగుళాల 1/3 వంతు అంగుళము, ఇదంతా కూడా చేస్తేనే అసెండ్ అనేది అవగలము. మరి రెయిన్బో బ్రిడ్జ్ సాధన చెయ్యకపోతే నేను లేదనే చెప్తాను. Because అది అసెండ్ అయ్యే విధానంలో అతి సులువైన పద్ధతి. రకరకాల పద్ధతుల్లో అవ్వచ్చు, నో డౌట్, బట్ నాకు తెలిసిన పద్ధతి మాత్రం అదొక్కటే.